పిఠాపురంలో పావురం చిలుక దంపతులు నివసించేవి. చాలా రోజుల నుండి అవి తమ అబ్బాయి కాకికి పెళ్లి కావటం లేదని బాధపడుతూ ఉండేవి. కాకి మాత్రం అవేమీ పట్టించుకోకుండా చాలా ప్రశాంతంగా ఉండేది. ఆ ఊళ్ళో వాళ్ళంతా పావురం చిలుక దంపతులను తమ కొడుకు కాకి పెళ్లి విషయంలో మాటలతో ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్లు. ఒకరోజు పావురం చాలా కోపంగా తన ఇంటికొస్తుంది.
ఈ ఊళ్ళో వాళ్లకు సమాధానం చెప్పలేకపోతున్నాను. అందరూ నీ కొడుకు పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు. కొందరు పనిగట్టుకొని మరీ నన్ను ఆ ప్రశ్నలతో వేధిస్తున్నారు. నీ కొడుకు మాత్రం ఇంట్లో హాయిగా తిని ప్రశాంతంగా ఉంటున్నాడు. వాడికి కొంచెమైనా బాధుందా అసలు?
అదేంటండి, వాణ్ణి మీరే అలా అంటే ఎలా చెప్పండి? వాడు వింటే బాధపడతాడు. అయినా వాడికి పెళ్లి చేయడానికి ఇంకా వయసుంది కదా.
ఉందిలే, భలే వయస్సు. వాడి ఈడు పిల్లలంతా పెళ్లి చేసుకొని వాళ్ల భార్యలతో కాపురాలు చేస్తున్నారు. ఈ వెధవ మాత్రం నా ప్రాణాలు తీయడానికే పుట్టినట్టున్నాడు. చిచ్చి, వాడికి కొంచెం కూడా సిగ్గుగా లేదా? ఇలా నేను తిడుతుంటే కొంచెం కూడా వాడికి కోపం రావటం లేదు చూడు. నిన్నేరా అంటున్నది, నీకేమైనా రోషం ఉందా? అమ్మా, నాకు కొంచెం టీ ఇవ్వమ్మా. అలాగే ఆ టీలో కాస్త ఉప్పు కారం వేసివ్వు. నాన్న చెప్పినట్టుగా నాకు రోషం పౌరుషం రెండూ రావాలి. వెంటనే తీసుకొచ్చివ్వమ్మా. ఏంటేంటి చూసావే వాడేమంటున్నాడో? నేనిలా తిడుతున్నా భరిస్తున్నాడే కాని ఎదురు తిరిగి ఏమైనా మాట్లాడుతున్నాడా? ఎలాంటి కొడుకును కన్నావే?
ఆ పాపం, ఊరుకోండి. వాణ్ణి తిట్టింది చాలు. కాస్త మీరు ప్రశాంతంగా ఉండండి. ఈరోజు మన ఇంటికి మా అన్నయ్య గ్రద్ద వస్తున్నాడు. వస్తూ వస్తూ తనతో తన కూతురు పిచ్చుకను కూడా తీసుకొస్తున్నాడు.
ఏంటి, మరదలొస్తుందా? నాకొక్క మాట కూడా చెప్పలేదు కదమ్మా. దీనికేం తక్కువ లేదు. వాళ్ల ముందు మాత్రం నా పరువు తీసే పనులు చెయ్యకు. అవును, ఇంతకీ ఎందుకొస్తున్నారు?
ఏమో తెలీదండి. ఈరోజు వస్తున్నామని కబురు చేశారు. వాళ్ళు వస్తున్నారని అన్ని ఏర్పాట్లు చేశానులేండి.
సరే, మంచిది.
అలా పావురం చిలుకలు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి గ్రద్ద పిచ్చుకలు వస్తారు. గ్రద్దని చూసి తన చెల్లెలు చిలుక చాలా సంతోషిస్తుంది. అలాగే మరదలు పిచ్చుకని చూసి కాకి సంబరపడిపోతుంది. ఈ విషయాల్ని పావురం గమనిస్తుంది.
సరిపోయారు అమ్మా కొడుకులు. మీకు కావలసిన వాళ్ళొచ్చారు కదా, ఇక సంబరాలు చేసుకోండి. అరే ఏంటి బావా నీ చమత్కారం, ఇంకా మానలేదా? ఇంతకీ అక్కడి పరిస్థితులెలా ఉన్నాయి? అంతా పర్వాలేదు కదా? పరిస్థితులదేముంది బావా, చలికాలం కావటం వల్ల అక్కడంతా ఇబ్బందిగానే ఉంది. పంట పొలాలకు ఉదయాన్నే వెళ్లేందుకు చాలా ఇబ్బందిగా ఉందనుకో. సూర్యుడొచ్చాక అందరం బయటకొస్తున్నాం. సాయంత్రం తొందరగా చలి పెరుగుతుంది, తట్టుకోలేకపోతున్నాం. వయసైపోతుంది కదా, కాస్త ఇబ్బందిగానే ఉంది. ఇంతకీ మీరెలా ఉన్నారు?
మేమిక్కడ బ్రేక్ డాన్సులు వేసుకుంటూ చలిలో నాట్యం ఆడుతున్నాం.
అదేంటండి అలా అంటారు?
ఇంకెలా అనాలి? మీ అన్నయ్యేమో అక్కడ చలెక్కువగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు. అదే చలి ఇక్కడ కూడా ఉంటుంది కదా. ఆయనలాగే మనం కూడా ఇబ్బంది పడుతుంటాం కదా. అయినా కూడా మీరెలా ఉన్నారు, ఇక్కడెలా ఉంది అని అడిగితే ఎలా?
అవ్వా, ఆయన ఏదో సరదాగా అన్నారులే అన్నయ్య, మీరేమనుకోకండి.
బావ గురించి నాకు తెలుసు కదా చెల్లెమ్మా, ఆయన ఇంకా ఏం మారలేదు.
గ్రద్ద పావురం చిలుక అలా మాట్లాడుకుంటూ ఉండగా కాకి తన మరదలు పిచ్చుకని పక్కకి తీసుకెళ్లి మాట్లాడుతుంది.
ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి? మా నాన్న నా కోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. నువ్వేమో ఇంకా నేను చదువుకోవాలి, పరీక్షలు రాయాలి అంటున్నావు.
ఇంకొన్ని రోజులే కదా బావా, కాస్తాగు, నాకు పరీక్షలున్నాయి. అవి అవ్వగానే నువ్వు మీ ఇంట్లో చెప్పు, నేను మా ఇంట్లో చెప్తాను.
మా నాన్నను చూస్తే ఊరుకునేలా లేడు. చూస్తుంటే ఆయన వీధిలో పోయే బిచ్చగత్తెను తీసుకొచ్చి నాకు కట్టబెట్టేలా ఉన్నాడు. ఆ తర్వాత నీ ఇష్టం.
మావయ్య అంత పని చెయ్యడులే బావా. అయినా మన విషయం ఇంతవరకు ఇంట్లో తెలియకపోవడమేంటి? నాకు ఆశ్చర్యంగా ఉంది. అలా పిచ్చుక కాకి మాట్లాడుతుంటే చాటుగా వింటున్న పావురం వెంటనే వాళ్ల ముందుకొస్తుంది.
మీ విషయం మాకు ముందే తెలుసమ్మా. ఈ సన్నాసి వెధవ గురించే నా బాధ. ఇప్పటికిప్పుడు మీ పెళ్లి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాని వీడు ఏ పనిలోనూ కుదురుకోలేదే. అదే ఆలోచిస్తూ ఉన్నాను. వీణ్ణి భయపెట్టడానికి అలా పెళ్లి సంబంధాలు చూస్తున్నట్టు నటిస్తున్నాను. నా మాటల కన్నా మారతాడని అనుకుంటే ఇంకా బద్ధకస్తుడిలా మారిపోయాడు వెధవ. నేను కూడా వీళ్ల పెళ్లి విషయమే మాట్లాడ్డానికొచ్చాను బావా. నా కూతురుకు ఈ వారంలోనే పరీక్షలు అవి అవ్వగానే పెళ్లి చేసేద్దాం బావా. ఇదే మంచి సమయం. అవుననుకో, కాకపోతే చలికాలం కదా, పైగా మంచు కూడా కురుస్తుంది. ఈ వాతావరణంలో పెళ్ళంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏంటి నాన్న మీరు, మంచు వల్ల కాలమేమైనా ఆగిపోయిందా? దానిపాటికి అది వెళ్తూనే ఉందిగా. ఇలా మీరు నా పెళ్లికి అడ్డు చెప్తారని అనుకోలేదు. మావయ్య అంతగా చెప్తున్నారు కదా, అయినా మీరిలా మాట్లాడితే ఎలా చెప్పండి? అమ్మా, నువ్వన్నా చెప్పమ్మా.
పాపం పిల్లాడు బాధపడుతున్నాడు కదండీ.
పిల్లాడు బాధపడితే ఎత్తుకొని ఆడించవే. ఆ వెధవ ప్రేమ విషయం ఇన్ని రోజులు నాకు చెప్పనేలేదు. ఏదో కోడలి పిల్ల మొహం చూసి వాణ్ణి క్షమించొచ్చు. కాని నీ కొడుకు తొందర చూసావా? ఈ విషయంలో మాత్రం నన్ను ఎదిరిస్తున్నాడు. అందుకైనా సరే వాడి పెళ్లి చేసి తీరతాను. సరే నా పెళ్లి కొడకా?
అలా పావురం అడగ్గానే కాకి పిచ్చుకలు సిగ్గుపడతారు.
వాళ్ళని చూసి గ్రద్ద, చిలుక, పావురం చాలా ఆనందిస్తారు. ఇక పెళ్లికి ఏర్పాట్లు చేస్తారు. ఓవైపు చలి దంచి కొడుతూ ఉంటుంది. మరోవైపు పెళ్లి పనులు సాగుతాయి. బంధువులంతా దుప్పట్లు కప్పుకొని పెళ్లికొస్తుంటారు.
ఈ చలిని నేను తట్టుకోలేకపోతున్నానురా భగవంతుడా, నా వల్ల కావటం లేదు. నాన్న, వయసైపోయింది కదా, అలాగే ఉంటుందిలే. నీకు నా వయసు వస్తుంది కదా, అప్పుడు అర్థమవుతుంది నా బాధ.
రేయ్ నాన్న, పెళ్లి జరిగేటప్పుడు కూడా ఏంట్రా మాటలు? అవతల కోడలు చూడు ఎంత బుద్ధిగా ఉందో.
బావగారు, అందరూ వచ్చినట్టే కదా, ఇంకా ఎవరైనా రావాల్సిందా? ఆ రావాలి. ఆకాశంలో ట్రాఫిక్ జామ్ అయిందంట, అందరూ విమానాల్లో ఉండిపోయారు. వాళ్ళంతా రాని పక్షంలో ఆ విమానాల్లో నుండే అక్షింతలు వేస్తారంటలే. బావగారు మళ్ళీ చమత్కారం చేస్తున్నారు.
పావురం గ్రద్ద అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే మరోవైపు చలికి అందరూ వణుకుతూ ఉంటారు. వాళ్ళని చూసి కాకి పెళ్లికి తొందర చేస్తుంటాడు.
తొందరగా పెళ్లి చేసేయండి నాన్న, అవతల అందరూ చలికి ఎలా వణుకుతున్నారో చూసారా? పాపం నా భార్య పిచ్చుకకు కూడా చలేస్తుందంట.
బావా, అలా మాట్లాడకు బావా, నాకు సిగ్గేస్తుంది.
ఆ సిగ్గు ఎక్కువ కాలం ఉండదులేమ్మా, ఎలాగో ఆ దరిద్రుణ్ణి కట్టుకుంటున్నావు కదా, అది మాయమైపోతుందిలే. సరే, ఇంకా అసలు ఘట్టం ప్రారంభించండి. రేయ్ బాబూ, ఆ మూడు ముళ్ళు వేసై, అందరూ చలితో చస్తున్నారు.
పావురం అలా చెప్పటమే ఆలస్యం, కాకి వెంటనే పిచ్చుక మెడలో మూడు ముళ్ళు వేసేసింది. అందరూ చలికి వణుకుతూనే కొత్త జంటపై అక్షింతలు వేసి ఆశీర్వదించారు. చలికాలంలో అలా చలికి కష్టపడుతూనే సరదా సరదాగా కాకి పిచ్చుకల పెళ్లి జరిగిపోతుంది. ఇక ఆ తరువాత కాకి తన తండ్రి పావురంతో పాటు పనికి వెళ్తూ తన భార్య పిచ్చుకను, తల్లి చిలుకను బాగా చూసుకుంటాడు. ఆ కుటుంబం ఎంతో ఆనందంగా జీవిస్తుంది.
నీము పిచ్చుక, ఈ చలికాలం ముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ చలిగా ఉన్నట్టుంది కదా.
అవును కాకి, ఇంకా ముందు ముందు ఎముకలు కొరికేసే చలుంటుందని వార్తల్లో చెప్తూ ఉన్నారు.
అవునా? అయితే ఈ చలికాలం బ్రతకటం కష్టమే అనుకుంటాను. పైగా మళ్ళీ మన ఊరు చూడు, మంచు పర్వతానికి ఎంత దగ్గరగా ఉందో. దీనివల్ల మనకి మంచు నుండి కూడా పెద్ద కష్టమే రావచ్చు.
ఆ మనం ఇప్పుడే ముందు జాగ్రత్తగా వ్యవహరించకపోతే మనకి చాలా సమస్యలొస్తాయి.
నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. పోయిన సంవత్సరమే మనము చాలా కష్టాలు పడ్డాం. ఇంకా ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఏంటో ఆలోచిస్తేనే చాలా భయంగా ఉంది.
ఆ అవును. సరే కాకి, ఇంట్లో పిల్లలు నా కోసం ఎదురు చూస్తుంటారు. మనం మళ్ళీ కలుద్దాం.
అలాగే నీము.
అలా రెండు పక్షులు చెరో దారిలో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. నీము పిచ్చుక ఇంటికి వెళ్లి చూడగా ఇంట్లో ఒక గ్రద్ద తన పిల్లల ముందు కూర్చొని ఉంది. నీము పిచ్చుక రావటం గమనించిన గ్రద్ద,
రానీము, నీకోసమే చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. ఈ మధ్య అస్సలు నువ్వు కనిపించటమే లేదు.
అయ్యో అవునా, కబురు పెడితే నేనే వచ్చేదాన్ని కదా, ఇంత దూరం రావాలా మీరు?
ఆ రోజులు ఎప్పుడో అయిపోయాయి నీము. ఎన్నిసార్లు నువ్వు వచ్చినా నా దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బు తీరుస్తానని చెప్పి వెళ్ళిపోతావు. కానీ ఇంతవరకు ఇచ్చిందే లేదు.
ఇంకో వారం రోజులో డబ్బులొచ్చేదుంది, వాటి కోసమే ఎదురు చూస్తున్నాను. అవి రాగానే నేనే వచ్చి ఇద్దామనుకున్నాను. ఇంతలోనే మీరొచ్చారు. అవి రాగానే మీ దగ్గర తీసుకున్న అప్పు తీర్చేస్తాను.
ఇవే మాటలు ఎన్నిసార్లు చెప్తావు? చెప్పడానికి నీకింకా వేరే ఏం దొరకలేదా? ఈసారి గనక ఇంకా వారం రోజుల్లో నా దగ్గర తీసుకున్న అప్పు తిరిగి కట్టకపోతే మీ ఇల్లు లాక్కుంటాను.
అయ్యో గ్రద్దగారు, నేను వారం రోజుల్లో ఇచ్చేస్తాను కదా, ఈసారి ఖచ్చితంగా ఇస్తానండి.
హ్మ్, అది చూస్తాను. ఈసారి గనక నువ్వు ఇవ్వకపోయావా అప్పుడు చెప్తాను.
అని చెప్పి గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు నీము పిచ్చుక భార్య అయిన శైలు నీముతో ఇలా అంది. ఏవండి, ఇప్పుడు మనం అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకొస్తామండి? ఇంట్లో పొదుపు చేసిన డబ్బు కూడా పిల్లల చదువుకే కట్టేశాం. ఇప్పుడెలా? నేను అదే ఆలోచిస్తున్నాను శైలు. ఆ గ్రద్ద అన్నంత పని చేస్తుంది. ఎలాగైనా తన అప్పు తీర్చెయ్యాలి అని మాట్లాడుకుంటున్నారు. తర్వాత నీము పిచ్చుక బాగా కష్టపడి పని చేయటమే కాక తన మిత్రుడైన కాకి దగ్గర కొంత డబ్బు తీసుకుంది. వారం రోజుల తరువాత గ్రద్ద నీము పిచ్చుక దగ్గరికి వచ్చింది.
ఏం నీము, ఏమైంది? వారం రోజులైంది, ఏమో డబ్బులొస్తాయన్నావుగా
అంటూ అడిగింది. అప్పుడు నీము పిచ్చుక ఇంట్లోకి వెళ్లి కొంత డబ్బు పట్టుకొచ్చి గ్రద్దకిచ్చింది. గ్రద్ద ఆ డబ్బు లెక్క పెడుతూ ఉంది.
ఏంటి నీము, నన్నే మోసం చేద్దామనుకుంటున్నావా? ఇందులో అసలే ఉంది, వడ్డీ ఎవరిస్తారనుకుంటున్నావు
అని కోపంగా అడిగింది గ్రద్ద. అప్పుడు నీము పిచ్చుక, అయ్యో మోసమేం లేదు గ్రద్దగారు, ఇప్పటికీ ఉంచండి. ఇంకో వారం రోజుల్లో మీకు వడ్డీ కూడా తిరిగిచ్చేస్తాను. నా మాట నమ్మండి.
ఏంటి, నీకు ఇంకో వారం ఇవ్వాలా? అదేం కుదరదు. ఇప్పుడే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అయ్యో గ్రద్దగారు, ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళమంటే ఎక్కడికని వెళ్ళగలమండి?
మీరెక్కడికైనా వెళ్ళండి, అది నాకనవసరం.
అది కాదండి, అసలే చలికాలం, పైగా పిల్లలున్నారు. ఈ చలిలో వాళ్ళు ఎక్కడనుంటారు? కొంచెం ఈ ఒక్కసారి నమ్మండి. నీ పిల్లలెక్కడుంటే నాకెందుకు? మీరు ముందు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి
అని ఖరాఖండిగా చెప్పేసింది గ్రద్ద. పిచ్చుక ఎంత బ్రతిమాలినా కూడా గ్రద్ద వినిపించుకోదు. దాంతో నీము పిచ్చుక తన భార్య పిల్లలతో బయటికొచ్చేసింది. ఆ రోజు రాత్రి చలిలో ఒక చెట్టు కింద ఉన్నారు. అప్పుడు ఆ చలి తట్టుకోలేక పిల్లలు ఇలా అన్నారు. అమ్మా, నాన్న, ఇక్కడ ఉండటం మా వల్ల కావట్లేదు. ఇక్కడ బాగా చలిగా ఉందమ్మా, ఇంటికి వెళ్ళిపోదాం. పిల్లలు, ఇక నుండి మనం ఆ ఇంటికి వెళ్ళటం లేదు, ఇక్కడే ఉంటున్నాం. ఆ ఇల్లు మంచులో కూరుకుపోయింది, ఇక మనం అక్కడికి వెళ్ళలేం. నాన్న, మేము చలికి తట్టుకోలేకపోతున్నాం, మనం ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం అని బాధగా చెప్తున్నారు నీము పిల్లలు. అప్పుడు నీము పిచ్చుక కొన్ని కర్రపుల్లలు తీసుకొచ్చి మంట వెలిగించింది. దాని పక్కన పిల్లల్ని పడుకోబెట్టింది. ఏవండి, ఈ రోజైతే ఎలాగోలా గడిచిపోయింది, కానీ మనకంటూ ఇప్పుడొక ఇల్లు లేకపోతే మాత్రం ఈ చలిలో అందరం చనిపోవడం గ్యారంటీ. ఏదో ఒకటి చెయ్యండి.
శైలు, నువ్వేం భయపడకు, అది నేను చూసుకుంటాను
అంటూ చెప్పింది. అలా రెండు రోజులు గడిచాయి. పిల్లలు చలికి తట్టుకోలేకపోతున్నారు. ఇద్దరికీ జ్వరాలు కూడా వచ్చేశాయి. ఏవండి, ఇలా అయితే ఎలాగండి? మళ్ళీ మన ఇల్లు మనకొచ్చే వరకు ఇంకెక్కడైనా తలదాచుకోవాలి అంటూ చెప్పింది. నీము పిచ్చుక సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా బాధగా వెళ్ళి ఒక దగ్గర కూర్చుంది. అప్పుడు ఒక చిన్న కప్ప చలికి తట్టుకోలేక మట్టిలో చిన్న గుహలా చేసుకుని పడుకుంది. అది చూసి నీము పిచ్చుకకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే తనకి వచ్చిన ఆలోచన శైలుకి చెప్పాడు. మీరు చెప్పిన ఆలోచన బాగానే ఉంది, కానీ మనిద్దరి వల్ల అవుతుందా పని?
నా మిత్రుడైన కాకిని ఇందుకు సాయం చేయమని అడిగాను, తను ఒప్పుకున్నాడు
అంటూ చెప్పాడు. ఆ రోజు నుండి ఆ మూడు పక్షులు కష్టపడి భూమిలో లోతుగా తవ్వటం మొదలెట్టాయి. అలా లోపలికి తవ్వగా లోపల ఇగ్లులాగా కట్టుకొని అందులో నివాసముండటం మొదలెట్టారు నీము పిచ్చుక జంట. నానా, ఈ ఇల్లు చాలా బాగుంది నాన్న, ఇందులో ఎంత వెచ్చగా ఉందో అని సరదా పడుతూ ఉన్నాయి ఆ పిల్ల పిచ్చుకలు. వాటిని చూసి నీము శైలు పిచ్చుకలు కూడా సంతోషించాయి.